Allu Arjun గారి కెరీర్లో పుష్ప మూవీకి ఉన్న స్థానం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయనకి నటుడిగా మంచి మార్కులను తెచ్చిపెట్టడమే కాకుండా ఎన్నో అవార్డులను కూడా దక్కించుకునేలా చేసింది. అయితే Berlin film festival two thousand twenty ఫోర్కి గాను పుష్ప మూవీని ఎంపిక చేయడం జరిగింది. దానికోసం allu arjun గారు ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యారు. ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడమే కాకుండా పుష్ప మూవీ గురించి ఇంటర్నేషనల్ మీడియాతో చర్చించడం కూడా జరిగింది. అయితే ఇందులో పుష్ప the rise అంటే మన ఫస్ట్ పార్ట్ని ఈ ఫెస్టివల్లో ప్లే చేయడం జరిగింది. దానికి గాను ఆడియన్స్ నుంచి హ్యూజ్ రెస్పాన్స్ కూడా వచ్చింది అని మనకి కొన్ని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. అంతేకాకుండా ఈ ఈవెంట్కి సంబంధించిన కొన్ని పిక్స్ని allu arjun టీం తమ సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. ఆ పిక్స్ మీకోసం మన ఛానల్లో చూసేయండి. అలానే ఈ ప్రోగ్రామ్కి allu arjun గారు ఇండో వెస్టర్న్ వేర్లో అంటే మన ఇండియన్ ఎథ్నిక్ వేర్లో దర్శనమిచ్చారు. అలానే పుష్ప the rise అలానే పుష్ప the rule గురించి కూడా చర్చించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా allu arjun గారు పుష్ప త్రీ మూవీ గురించి కూడా హింట్ ఇచ్చినట్టు న్యూస్ ఒకటి వైరల్ అయింది. దాని గురించి అఫీషియల్ కన్ఫర్మేషన్ మనకి రావాల్సి ఉంది. అలానే పుష్ప టూ the rule అయితే మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. సో మీకు మా ఛానల్ గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. Thanks for your love and support.